హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం వెండి ధరల తాజా అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. మరి ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం ప్రియులకు శుభవార్త. బంగారం వెండి ధరలు ఈరోజు తగ్గినట్లు సమాచారం. మరి తగ్గిన బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. ముందుగా బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర నిన్నటికి వాటికి పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష పదివేల మూడు వందల తొంభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నిన్నటికి వాటికి పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర నిన్నటికి వాటికి ఎనిమిది రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష పదకొండు వందల తొంభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గినాయి, కొనేవారైతే కొనవచ్చు. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే గత కొన్ని రోజుల నుంచి పెరుగుతున్న వెండి ఈరోజు వంద రూపాయలు అయితే తగ్గింది. మరి రెండు లక్షల డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. వెండి ధర కూడా స్వల్పంగా తగ్గింది. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. రానున్న రోజులు ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. మన ఛానల్లో ప్రతిరోజు బంగారానికి సంబంధించిన ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. Thank you.